తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
మనం పుట్టినప్పుడే చావును కూడా దేవుడు రాస్తాడంటారు. ఆ సమయం వచ్చినప్పుడు మరణించక తప్పదనేది పెద్దల మాట. ఇవి నిజమే అని రుజువు చేసేందుకు కొన్ని ఘటనలు ఇప్పుడు జరుగుతున్నాయి. మనకు బ్రతికే అదృష్టం ఉంటే ఎంతటి ప్రమాదం వచ్చినా ఏమీ కాదు, చిన్న గాయం కూడా కాకుండా బ్రతికి బయటపెడతాం. కానీ భూమి మీద నూకలు చెల్లితే మాత్రం ఎగ్గుబజ్జి కూడా ప్రాణాలు తీసేస్తుంది. ఉరుకుల పరుకుల జీవితం, ఏదో సాధించాలని ఆశ, సంపాదించాలని ఆతృత, వాటి కోసం కష్టపడతాం, చెమట ఓడ్చుతాం, కుట్రలు కుతంత్రాలు కూడా చేస్తాం, మాయమాటలు చెప్పి బతుకుతాం. ఇవన్నీ ఆ యమధర్మరాజు పిలవనంత వరకే. ఒకసారి పైనుంచి ఆజ్ఞ వస్తే కైలాసానికి వెళ్లాల్సిందే. ప్రస్తుతం గుండెపోటులను చూస్తే ఎప్పుడు చనిపోతామో తెలియని పరిస్థితి. ఎంతో ఆరోగ్యంగా ఉన్నవారు కూడా హఠాత్తుగా మరణించడం ఆందోళన కలిగిస్తుంది. వాటికి తోడు ఊహించని విధంగా మనకు నచ్చిన తిన్న ఆహారం కూడా ప్రాణాలు తీసేయడం మనిషిని కలవరపెడుతుంది. ఇటీవల గొంతులో చికెన్ ముక్క ఇరుక్కునో సకనాలు అడ్డుపడి ప్రాణాలు పోయాయి. తాజాగా ఓ వ్యక్తి ఎగ్గు బజ్జి తింటూ చనిపోయాడు. బజ్జి గొంతులో ఇరుక్కుపోయి ఊపిరాడకపోవడంతో మరణించాడు. తెలంగాణలోని వనపర్తి జిల్లాలో చోటు చేసుకుంది ఈ విషాదం. వనపర్తి జిల్లా మదనపురం మండలంలోని గోవిందహాలికి చెందిన గొల్ల తిరుపతయ్య అనే 39 ఏళ్ల వ్యక్తి ఎగ్గు బజ్జి తింటూ ప్రాణాలు కోల్పోయాడు. అయితే బజ్జి గొంతులో ఇరుక్కుపోయింది. అతడు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. దీంతో ఊపిరాడక కింద పడిపోవడంతో గమనించిన తిరుపతయ్య భార్య సువర్ణ గొంతులో నుంచి బజ్జిని తీసేందుకు ఎంతో ప్రయత్నించింది. అయినా ఉపయోగం లేకుండా పోయింది. దీంతో గట్టిగా అరవడంతో ఇరుగు పొరుగు వారు అక్కడికి వచ్చి ఎగ్గు బజ్జిని గొంతులో నుంచి బయటికి తీశారు. కానీ అప్పటికి ఆలస్యం జరిగిపోయింది. చివరికి ప్రాణం పోయింది. అప్పటి వరకు కళ్ళ ముందు ఎంతో సంతోషంగా గడిపిన భర్త మృతి ఆ భార్య తట్టుకోలేకపోయింది. బోరున విలపిస్తుంది. ఈ ఘటన స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. ఎంతో ఇష్టంతో తినే బజ్జీలు తిరుపతయ్య ప్రాణం తీసిందంటూ చుట్టుపక్కల వారు కన్నీటి పర్యంతమవుతున్నారు.